కలుషిత ఆహారం, నీటి కారణంగా అస్వస్థతకు గురై మరణించిన గిరిజన గురుకుల పాఠశాల విద్యార్థినులు పువ్వుల అంజలి, టీ కల్పన కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్ శాసన మండలి ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ శనివారం నాడు జరిగిన కార్యక్రమంలో ఐదు లక్షల రూపాయల చొప్పున చెక్కులను అందచేశారు. పార్వతీపురం జిల్లా కురుపాం మండలం దండుసూర గ్రామంలోని గిరిజన గురుకుల పాఠశాల అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఎనభై మంది విద్యార్థినులు అస్వస్థతకు గురై ఆస్పత్రి పాలు కాగా అంజలి, కల్పన మరణించారు. దురదృష్టకరమైన ఈ సంఘటన అక్టోబర్ మొదటి వారంలో చోటు చేసుకుంది. వైఎస్ఆర్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధిత కుటుంబాలకు పార్టీ తరపున ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు. ఆయన ఆదేశాల మేరకు బొత్స సత్యనారాయణ నేడు రెండు కుటుంబాలకు చెక్కులను అందజేశారు. పార్టీ స్థానిక నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.